హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome back to my YouTube channel joshikgagan YouTube channel. ముందుగా ఇప్పుడు మనం చేసుకోబోవాల్సిన రెసిపీ ఏంటంటే బీరకాయ రసం. దాని ప్రాసెస్ అంతా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బీరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ రెసిపీ మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళ టైంలో ఈ రెసిపీని బీరకాయ రసం కర్రీ అంటారంట. ఆ పేరునే నేను కంటిన్యూషన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ రైస్ని తీసుకుందాం. దాన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టుకుందాం. నానబెట్టిన రైస్ని ఒక కనీసం ఒక 1 అవర్ అనే నానబెట్టాలి. నానబెట్టిన రైస్ని ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. ఇప్పుడు ఒక 5 ఎండుమిరపకాయలు తీసుకుందాం. తర్వాత జీలకర్ర ఒక 2 స్పూన్స్ తీసుకుందాం. కానీ నేను 1.5 స్పూన్ తీసుకున్నాను, మీ ఆప్షనలే. ఇప్పుడు తెల్ల నువ్వులు తెల్లటివి అవి ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇది కూడా మీ ఆప్షనలే, రుచి కోసం ఎక్కువ కావాలన్నా తీసేసుకోవచ్చు. ఇప్పుడు అల్లము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను తీసుకుందాం. వీటిని మిక్సీ చేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఈ పేస్ట్ చేసిన పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసుకుందాం. అది హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర తీసుకుందాం. అవి బాగా చిటపట్లాడే వరకు ఉందాం. తర్వాత ఉల్లిపాయలు, బీరకాయ ముక్కలు తీసుకొని బాగా వేగనిద్దాం. బాగా మగ్గినంత వరకు కలుపుకుందాం. కలిపిన తర్వాత మూత పెట్టుకుందాం. మెత్తగా మగ్గడానికి వెయిట్ చేయాలి. అలాగ ఒక 2-3 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత బాగా మగ్గిపోతాయో లేదో చెక్ చేసుకుందాం. ఒకసారి చెక్ చేస్తే మగ్గాయి. చెక్ చేసుకున్న తర్వాత బాగా మగ్గాయి. అలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ రుచికి సరిపోయినంతగా ఒక స్పూన్ సాల్ట్ తీసుకుందాం. తర్వాత పసుపు కొంచెం ఒక అర స్పూన్ పసుపు తీసుకుందాము. తీసుకున్న తర్వాత బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత చూడండి, ఆయిల్ బాగా పైకి తేలినంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, నాకు కూడా ఆయిల్ బాగా తేలిపోయింది. ముక్క కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక ముంతడు వాటరు తీసుకొని అందులో వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ మరిగినంత వరకు వెయిట్ చేయాలి. మూత పెట్టుకుంటే బేగ మరుగుతుంది అంటారు పెద్దోళ్ళు. మరిగిందో లేదో చూద్దాం. బాగా మరిగిపోయింది. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకుందాము. గరిటె పెట్టి కదిపితే ఉండలు పట్టవని అంటారు. ట్రై చేశాను అంతే, గరిటె పెట్టి కలిపాను. ఇది ఇప్పుడేమో దీన్ని బాగా దగ్గర పడే వరకు కలుపుకొని ఉండాలి. బాగా చూడండి, ఈ టెక్స్చర్లో ఉంది. కొంచెం చిక్కపడే వారికి స్టవ్ పై ఉంచుకోవాలి. బాగా చిక్కపడే వారికి అలా కలుపుకొని ఉండాలి. ఇప్పుడు ఆడించుకున్న జస్ట్ కారం హాఫ్ స్పూను, గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఈ విధంగా చిక్కగా, అలాగని లూజ్గా ఉండకూడదు, అలాగని టైట్గా చిక్కగా అయిపోకూడదు. ఈ విధంగా రెడీ చేయాలి. మా మమ్మీ నేర్పిన విధంగా చేశాను అనుకుంటున్నాను. ఎంతో టేస్ట్ అయిన కర్రీ రెడీ. ట్రై చేద్దాం. అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, subscribe. Thank you.